ఆవులపల్లిలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు దాడి చేయడం హేయమైన చర్య. ఎందుకంటే మదనపల్లి నియోజకవర్గంలో ఈ నియోజకవర్గం పుట్టి పెరిగినప్పటి నుంచి ఇటువంటి సంఘటనలు చోటు చేసుకోలేదు. ఈసారి ఇటువంటి సంఘటనలు నియోజకవర్గంలో పలు పల్లెల్లో చోటు చేసుకున్నాయంటే వైఎస్ఆర్సీపీ నాయకులు ఏం సంకేతాలు పంపాలనుకుంటున్నారు? పచ్చటి పల్లెల్లో విద్వేషాలు సృష్టించి వాళ్ళల్లో వాళ్ళకే గొడవలు పెట్టించాలనే ప్రయత్నాల్ని తక్షణం మానుకోవాలి. నేను వీళ్ళ మీద అయితే ఎవరు దాడి చేశారో వాళ్ళకి నిర్భయంగా చెప్తున్నాను, ఒకవేళ మేము కూడా ప్రత్యక్ష దాడులకు పాల్పడితే ఆ పల్లుల పరిస్థితి ఏమవుతుందో ఒక్కసారి అర్థం చేసుకోవాలి. పచ్చటి పల్లెల్లో ఉద్దేశాలు సృష్టించడానికి వైఎస్ఆర్సీపీ ముఖ్యమైన నాయకులు నేను ఒకటే విన్నవిస్తున్నాను, తక్షణం మీ కార్యకర్తల్ని అదుపులో పెట్టుకోండి. అదుపులో పెట్టకపోతే రేపటి దినం ప్రత్యక్ష దాడులుగా మా కార్యకర్తలు పాల్పడితే దానికి ముఖ్య కారకులు మీరే అవుతారు, దానికి ఉసిగొల్పిన వాళ్ళు కూడా మీరే అవుతారు. పోలీస్ అధికారులను కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము, వీళ్ళ మీద దాడి చేసిన వాళ్ళని తక్షణం అరెస్ట్ చేయాలి. 24 గంటల్లో కానీ అరెస్ట్ చేయకపోతే, అరెస్ట్ చేసి వాళ్ళకి న్యాయం చేయకపోతే ఆందోళన కార్యక్రమాలని నిర్వహిస్తాము. మేము పోలీస్ డిపార్ట్మెంట్ని ఈ నియోజకవర్గంలో ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నాం, ఇన్స్పెక్టర్ గారికి, డిఎస్పీ గారికి, పచ్చటి పొలాల్లో, పచ్చటి పల్లెల్లో ఇటువంటి విద్వేషాలు రెచ్చగొట్టే వాళ్ళ మీద ఉక్కుపాదం మోపాలి. అటువంటి వారికి గ్రామ బహిష్కరణ కూడా చేయాలని చెప్పి నేను పోలీస్ అధికారులని విన్నవిస్తున్నాను. ఇంకొకసారి కానీ ఇటువంటి సంఘటనలను చోటు చేసుకుంటే మాత్రము పరిణామాలు తీవ్రంగా ఉంటాయని వైఎస్ఆర్సీపీ కార్యకర్తల నాయకులను హెచ్చరిస్తున్నాను.